Hi friends, welcome to my channel. ఈ రోజుని రథసప్తమి వస్తుంది కదండి, మనమందరం ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. ప్రతి ఏటా మాఘమాసంలో శుక్లపక్షము సప్తమి తిథి రోజున రథసప్తమి పండుగను జరుపుకుంటాం. ఈ రథసప్తమిని ఎందుకు జరుపుకుంటాము, ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను మీ అందరికీ. ముందుగా రథం ముగ్గు వేసుకోవాలి. ఇంకా చిక్కుడుకాయలను తీసుకొని దానితో రథంలా చేయాలి. ప్రధానంగా రథసప్తమిని సూర్య ఆరాధన కోసము పూజ చేస్తాము. సూర్యుడు 7 రథాలపై ప్రయాణిస్తాడు కాబట్టి 7 చిక్కుడుకాయలను తీసుకొని రథంలా చేసుకోవాలి. రథాన్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను చూపిస్తున్నాను. ఈ విధంగా చేసుకోండి. ఇలా రథాన్ని తయారు చేసుకుంటూ పూజకి ఏమేం సామాన్లు కావాలో చూద్దాం. జిల్లేడాకులు, చిక్కుడాకులు, చిక్కుడు పువ్వులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, అక్షింతలు, అగరబత్తీలు కావాలి. ముఖ్యంగా సూర్యారాధనకు ఎర్రటి పువ్వులు కావాలేను. ఈ రథసప్తమిని సూర్య జయంతి రోజు ఎక్కువగా పూజిస్తారు. మాఘమాస శుక్లపక్షము సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీనినే రథసప్తమి అని కూడా అంటారు. సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. మాఘ సప్తమి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. భూమిపై సకల జీవరాశులు సుభిక్షంగా మనగలుగుతున్నారంటే అందుకు కారణం సూర్యుడే. ఆ కారణంగానే భానుడిని కనిపించే దేవుడు అంటారు. అందుచే సూర్యారాధన ఎంతో విశిష్టమైనది. ఈ విధంగా రథాన్ని తయారు చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో 7 జిల్లేడాకులను పెట్టుకుని దానిలో పసుపు గౌరమ్మని చేసుకుని ఉంచుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పూజ చేసుకోవాలి. సూర్యభగవానుడి విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే పూజ చేసుకోవాలి. లేదనుకోండి తులసమ్మ దగ్గర చేసుకోవచ్చు. నేను కూడా తులసికోట దగ్గర చేసుకున్నాను. ఈ విధంగా తులసికోట దగ్గర చేసుకుంటే డైరెక్ట్గా సూర్యభగవానుడు మనకు కనిపిస్తాడు. మనము పొంగలిని తయారు చేసుకుని సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇక్కడ పిడకల మీద పొంగలిని మనము ఉడికించుకోవాలి. ఈ పిడకలను సంక్రాంతికి మనము గొబ్బెళ్ళను పెడతాము కదండి, అవి పిడకల కింద చేసుకుని ఇప్పుడు ఉపయోగించుకోవచ్చు. అవి ఆవు పేడతో చేసిన పిడకలు కాబట్టి దీని మీద పెట్టి మనము పొంగలిని పొంగించుకోవాలి. ఈ విధంగా పిడకలను వెలిగించుకుని దానిపైన గిన్నె పెట్టి దానిలో పాలు పోసుకుని దానిలో కొత్త బియ్యాన్ని పోసుకొని పొంగలి చేసుకోవాలి.
ఈ విధంగా పాలు పొంగొచ్చిన తర్వాత బియ్యము వేసుకొని పొంగల్ని చేసుకోవాలి. ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. ఇలా ఉడికించుకోవడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి దానిని చెరుకుగడతో కదుపుతూ ఉడికించుకోవాలి. ఈ పాయసం ఉడికేలోగా మరొక కథనం చూద్దాం. సూర్యభగవానుడికి 7 గుర్రాలు ఉంటాయి. ఎందుకంటే సూర్యుడు 7 గుర్రాలు 7 వారాలకు సంకేతాలు. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అంటారు. గాయత్రి, త్రిష్ణుపు, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే 7 గుర్రాల రథాలపై భానుడు స్వారీ చేస్తాడు. ఈ 12 రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదు, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచే మొదలు. మాఘమాసములో అర్కనామముతో సూర్యుడు సంచరిస్తాడు. మాఘ అంటే పాపము లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసము అన్నారు. నిజానికి ఉత్తరాయణం మకర సంక్రాంతితో ఆరంభమైన రథసప్తమి నుంచే ఉత్తరాయణ స్ఫూర్తి పూర్తిగా గోచరిస్తుంది. దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచి ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృ దైవ ఋషి తర్పణాలను ఇవ్వాలని నియమాన్ని నిర్ణయించారు. సూర్యోపాసన చేస్తే ఉన్న రోగ శత్రుబాధలు నశిస్తాయి. మన మంత్రపుష్పాలలో ఒకటిగా పేర్కొనే యోపం పుష్పం లేదా పుష్పవాన్ ప్రజావాను పశుమాన్ భవతి అనే వాక్యాలు దీనికి సంబంధించిన. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహసిద్ధంగా విటమిన్ డి లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించాలి. అందుకే వైదిక వాజ్మయము, సంధ్యావందనము, సూర్య నమస్కారాలు, అర్ఘ్యప్రదానము మొదలైన ప్రక్రియలను మనకు ఈ విధంగా అన్ని రెడీ చేసుకుని ఉంచుకుని పూజ చేసుకోవాలి. సూర్యారాధన ముఖ్యంగా సూర్యారాధనకు ఎర్రని పువ్వులు, చిక్కుడు పువ్వులతో పూజ చేయాలి. ఆకుల్లో రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, అరటిపండు, పరమాన్నంని నైవేద్యంగా పెట్టవాలి. మనకు ఆరోగ్యప్రదం. ఇలా తయారు చేసుకున్న నైవేద్యానికి సూర్యునికి నైవేద్యముగా పెట్టాలి. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్గా ఉంటే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అందరికీ యూస్ఫుల్గా.